హాయ్ అండి. మనం ఇంతకుముందు బ్లౌజులు చాలా వరకు డీప్ నెక్లు వేసేవాళ్ళు కదా. డీప్ నెక్లు వేసినప్పుడు ఒక ఏజ్ వచ్చిన తర్వాత ఆ నెక్కులు వేయాలంటే కూడా కొంచెం ఇబ్బందిగానే ఉంటుంది. ఇబ్బందిగా ఉన్నప్పుడు ఆ బ్లౌజు మంచి బ్లౌజ్ అయినా ఏం చేయాలో మనకు అర్థం కాదు. నేనైతే ఇలా ట్రై చేశాను, నచ్చితే ఒకసారి ట్రై చేయండి. ఎందుకంటే మంచి మంచి బ్లౌజులు కూడా ఇంత డీప్ నెక్ ఇప్పుడు ఏం వాడతాంలే అని పక్కన పెట్టేసే వాళ్ళు కూడా ఉంటారు కదా. అలా కాకుండా అలా పక్కన ఎందుకు పడేయాలి, అలా కాకుండా మనం అడ్జస్ట్మెంట్ అనేది చెయ్యొచ్చు అనేది నేను ట్రై చేశాను, చూపిస్తాను. నచ్చితే మీరు ఒక్కసారి ట్రై చేయండి. పాత బ్లౌజులండి, అప్పుడు డీప్ నెక్లు బాగా థ్రెడ్స్ కూడా పెట్టి వేసుకునేవాళ్ళం, భుజాలు జారిపోతుంటే బాగా డీప్ నెక్లు తొడిగేవాళ్ళం. కొంచెం శారీస్ మీదకి ఏటికైనా ఇలాంటివి ప్లెయిన్ వాటి మీదకి కొంచెం డిజైన్ తక్కువ శారీస్ మీదకి కూడా డిగ్నిటీగా ఉంటుంది. ఇక్కడ హోల్ ఇచ్చాను, చిన్న హోల్ ఇచ్చాను ఇక్కడ, ఇలా బోట్ నెక్ లాగా వెనక పెట్టేశాను. మధ్యలో ఇంత హోల్ ఇచ్చేది డీప్ నెక్ అనే తొడగట్లే తొడగనప్పుడు ఇంత హోల్ కూడా మళ్ళీ ఇబ్బందికరంగానే ఉంటుంది కదా. అందుకని ఇక్కడ చిన్న కాట్లాగా పెట్టి దాన్ని ఇక్కడ పైపింగ్లో కలిపేశాను, రెండింటిని కలిపి ఇలా అయితే చేశాను. ఎదర మామూలు కటింగే, మళ్ళీ ఎదరొచ్చేసి మామూలు కటింగే, షేపే బాగానే ఉంటుంది. ఇప్పుడు నేను వేసుకున్న బ్లౌజ్ కూడా సేమ్ అలాంటిదే, చూడండి ఒకసారి. డీప్ నెక్ అయినప్పుడు ఆ బ్లౌజ్ పడేయటం ఎందుకు, బ్లౌజ్ అంతా బాగుంది కదా, ఎదర కూడా షేప్ కటింగే, బోట్ నెక్ కాదు. అలాంటప్పుడు మనం ఎందుకు ఈ బ్లౌజ్ని వేస్ట్గా పడేయాలి అని నాకు అనిపించింది అని నాకు అనిపించింది అందుకనే ఇలా ట్రై చేశాను. చూడండి ఒకసారి మళ్ళీ ఇలా మధ్యలో ఇక్కడ అనేది హోల్ ఇచ్చాను ఈ బ్లౌజులకి. మీరు ఎప్పుడైనా ఇలా ట్రై చేయాలి అనుకుంటే, మేమంటే మిషన్ కుడతాం కాబట్టి మాకు ఇయో క్లాతులు అనేది కాస్ట్లీ కూడా మిగులుతూనే ఉంటాయి, వాటిని పక్కన పెడతాం. ఎప్పుడైనా దేనికో దానికి ఉపయోగపడుతుంది కదా అని ఇది ఇది రౌండ్ నెక్, అది రౌండ్ నెక్కే, కాకపోతే దాన్ని అలా మొత్తం తీసేసి మధ్యలో పార్ట్ మొత్తం తీసేసి వేరే దానికి కలిసి అయితే సూట్ అయ్యేది వేశాను. దీనికనేది దీనికి ఇది కాస్ట్లీ పీసే. వాళ్ళైతే ఈ బ్లౌజ్ వద్దన్నారు శారీలోది. కొంతమంది బ్లౌజులు వద్దని తీసుకెళ్ళరు, అలాగే వదిలేస్తారు, వాటిని పక్కన పెడతాం. ఇలా ఇది కూడా చాలా బాగుంది వేసుకుంటే అని నాకు అనిపించిందండి. మీరే చెప్పాలి ఎలా ఉందో. ఒకవేళ బాగోకపోతే చెప్పండి ప్లీజ్, వద్దండి బాగోలేదని. ఇది కూడా చూడండి ఒకసారి, అదే సేమ్ క్లాత్ వేశాను, ఎలా ఉంది? ఇది వేసుకుంటే నాకైతే నచ్చింది, చూశాను, ట్రై చేశాను, నాకైతే నచ్చింది. ఎదరంతా షేపే, ఎదర షేప్ జాకెటే, వెనక మాత్రం ఆ ముక్కని, ఇది కాటన్ బ్లౌజ్, ఆ ముక్కని ఇలా సెట్ చేసి ఇక్కడ హోల్ ఇచ్చాను. మళ్ళీ ఇక్కడ పలక చాలా బాగుంది, డిగ్నిటీగా ఉంది. అంటే వేరే క్లాత్ అతుకులాగా అనిపిస్తే మాత్రం కంపల్సరీగా చెప్పండి. ఇంకొకటి చూపిస్తాను. సో ఇలాంటివి నా దగ్గర చాలా బ్లౌజులు ఇట్లాగే డీప్ నెక్ అప్పట్లో తొడిగిన తొడిగిన బ్లౌజులు చాలా ఉన్నాయి, ట్రై చేస్తున్నా. ఇది ఎలా ఉంది మీరే చెప్పాలి. ఎదరు షేప్, ఈ బ్లౌజ్ని ఇలా పడేయటం ఎందుకు? ఇంత డీప్ నెక్ ఇప్పుడు మనం కొన్ని డ్రెస్సులు కూడా వేస్తున్నాం, ఇక్కడ దాకా ఉండేవి, ఇక్కడ దాకా ఉండే హ్యాండ్స్ ఇవి కూడా వాడుతున్నాం కదా. అవి వాడిన తర్వాత మళ్ళీ డీప్ నెక్ వేయాలంటే చాలా ఇబ్బందికరంగా ఏంటోగా అనిపిస్తుంది. కాబట్టి ఈ ముక్కల్ని కొన్ని ట్రై చేద్దాము, కొన్ని అనేది అడ్జస్ట్మెంట్ అయితే చేద్దాము అని చెప్పేసి ట్రై చేశాను నేను. ఇంకా కొన్ని డీప్ నెక్ బ్లౌజులు ఉన్నాయి, అవి హెవీ డిజైన్ జాకెట్లు. అయితే వాటికి నేను నెట్ తీసుకొచ్చి వేద్దాం కదా బాగుంటుంది అనుకున్నాను, అందుకనే అవి అలా పక్కన పెట్టేశాను. ఏదైనా సరే బాగుంది అనిపిస్తే పడేయటం ఎందుకు, మనం ఇంట్లో డైలీ వేర్కైనా వాడొచ్చు కదా అని నాకు అనిపించిందండి. మీరే చెప్పాలి ఎలా ఉన్నాయో. ఇలా అడ్జస్ట్మెంట్ అయితే చేసుకుంటే బాగుంటుందేమో, ఒక్కసారి ట్రై చేయండి. వీటికి మరీ ఆపోజిట్ కాకుండా దీనికైతే ఫుల్ ఆపోజిట్ వేసేసాను, ఎందుకంటే ఇది ఇలా ఎందుకో బాగుంది అని నాకు అనిపించింది. సరేలే నా బ్లౌజే కదా, బయట వాళ్ళ ఏం కాదు కదా మనం ఇచ్చేయటానికనే చెప్పేసి ఆ డీప్ నెక్ని దీన్ని ఇలా వేద్దాంలే అని చెప్పేసి వేశాను. కానీ చాలా బాగుందండి, నాకైతే నచ్చింది. అందరికీ నచ్చాలని రూల్ అయితే లేదు కదా. ఎలా ఉందో మీరే చెప్పాలి.
ఇలాంటివి ఇంకా కొన్ని ఇట్లాగే క్లాతులు ఏయన్నా వచ్చినప్పుడు, వాటికి సూట్ అయినప్పుడు ఖచ్చితంగా కంపల్సరిగా ఇలాగే వేస్తాను నేను. బాయ్ అండి.